హలో అండి, హాయ్ అందరికీ. మేమైతే మా కాలనీలో బోనాల పండుగ అయితే ఎంతో బాగా జరుపుకున్నామండి. అలా మేమైతే ఎలా చేసేసుకున్నామో చూపిస్తాను పదండి. మా కాలనీలో మేమందరం అయితే ఒకేసారి bonaalu అయితే ఎత్తుకొని అమ్మవారి గుడికి వెళ్తాము. ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు ఒక్కొక్కరు కాకుండా ఇలా మనం అందరం కలిసి పండగ జరుపుకున్నట్లయితే అదేవిధంగా అమ్మవారు సంతోషించడమే కాకుండా మన ఐకమత్యం చూసి మనకు కూడా మనసుకైతే ఎంతో ఆనందంగా ఉండి మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉండి ఎవరికి వాళ్ళు తోచినట్లు కాకుండా ఇలా సరదాగా అందరం కలిసిమెలిసి మంచిగా ఇలా పండగలు జరుపుకోవడం వల్ల మన మనసుకు కూడా ఎంతో హాయిగా ఉండి ఎంతో సంతోషం అనిపిస్తుంది. మేమైతే ఇలా మా కాలనీలో అందరం కలిసి అయితే జరుపుకుంటామండి. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళి బోనం సమర్పించేసి ఇంకా మొక్కు ఉన్నవారైతే వడి బియ్యము, కోడి, బట్టలు కూడా పెడతారు. ఇంకా బోనం సమర్పించేసి వచ్చేటప్పుడు మా పాప అయితే ఈ వీడియో తీసింది. ఇంకా మేము అందరం నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాము. ఈ bonaalu ప్రిపేర్ చేసే విధానము కొందరు ఏంటంటే పాయసన్నము, కొందరు పప్పన్నము, కొందరేమో పసుపు వేసి వండి పెడతారన్నమాట. ఇంకా బోనం పెట్టేసి వచ్చేటప్పుడు ఇలా మేమందరం అయితే కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇంకా ఎంతో ఆనందంగా అనిపించిందండి నాకైతే, చాలా బాగా నచ్చింది. మీరు కూడా అందరూ కలిసి ఇదే విధంగా బోనాల పండుగ చేసుకున్నట్లయితే please friends, like, share and subscribe my channel. Bye. Happy Bonalu అందరికీ.